హైదరాబాద్ మహానగర వాసులకు మెట్రో ఒక శుభవార్త అయితే చెప్పింది. ముఖ్యంగా ఈరోజు 1 గంట వరకు మెట్రో సేవలు అందుబాటులో ఉంటాయని చెప్పేసి మెట్రో అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఈరోజు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఉంటాయి కాబట్టి ఇక 12 గంటల వరకు ఎవరైనా వారి వారి కార్యాలయాలలో న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకొని మీ మీ ఏరియాలో ఉన్న మెట్రోలో ప్రయాణించాలనుకుంటే మెట్రో స్టేషన్కి 12:45, 12:50 వరకు మీరు చేరుకుంటే మీకు మెట్రో రైలు అందుబాటులో ఉంటుందని చెప్పేసి అయితే మెట్రో అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఇక దీనిని దృష్టిలో పెట్టుకొని మీ మీ కార్యాలయంలో మీ నూతన సంవత్సర సెలబ్రేషన్స్ చేసుకొని సంతోషంగా 12:45 వరకు మీరు మెట్రో స్టేషన్కు చేరుకుంటే నిశ్చింతగా మీరు మెట్రోలో ప్రయాణం చేసి మీ ఇంటికి రావచ్చు అని చెప్పేసి కూడా మెట్రో అధికారులు చెప్పినట్టుగా తెలుస్తుంది.